ఏలూరులోని కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పాల్గొని పలు ప్రజా సమస్యలపై పరిష్కారం కోరుతూ జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వికి వినతి పత్రాలు అందజేశారు. వాటిలో ప్రధానంగా దెందులూరు మండలంలోని సీతంపేట గ్రామం వద్ద జాతీయ రహదారి నిర్మాణం గతంలో ప్రజల రవాణా సౌకర్యాలకు విరుద్ధంగా ప్రమాదకరంగా రూపొందించడం వల్ల ఇప్పటి వరకు దాదాపు 100కు పైగా ప్రమాద ఘటనలు జరిగాయని, వాటిపై ఎఫ్ఐఆర్లు కూడా నమోదయ్యాయని, ఈ దుర్ఘటనలో ఇప్పటి వరకు 25 మంది అమాయక ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయారని, అయితే ఈ సమస్యను పరిష్కరించేలా తగిన చర్యలు చేపట్టాలని ఇప్పటికే ఎన్నోసార్లు నేషనల్ హైవే అథారిటీస్ అధికారులకు సూచించడం జరిగిందని, ఎన్నో మార్లు మంత్రులు, ప్రజా ప్రతినిధులతో జరిగిన సమావేశాల్లో సైతం నేషనల్ హైవే అధికారులకు సూచించినా కూడా తగిన చర్యలు చేపట్టకుండా ప్రజల ప్రాణాల పట్ల తీవ్ర నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో సంబంధిత నేషనల్ హైవే అధికారులపై చర్యలు తీసుకుని ప్రజల ప్రాణాలు కాపాడేలా త్వరితగతిన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ని కోరుతూ వినతి పత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మరో 15 రోజుల్లో హైవే అధికారులు స్పందించి చర్యలు చేపట్టకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని, అవసరమైతే రోడ్ల మరమ్మతులు పూర్తయ్యేంత వరకు కూడా టోల్ ఛార్జీలు వసూలు చేయకుండా ఉండేలా కాంట్రాక్ట్ సంస్థపై చర్యలు చేపడతామని అన్నారు. అదేవిధంగా పెదపాడు మండలం వట్లూరు వద్ద రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణానికి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చొరవతో ఇప్పటికే రైల్వే అధికారులు 5 కోట్ల రూపాయలతో ఆర్యూబీ బ్రిడ్జ్ నిర్మాణానికి మంజూరు చేయడం జరిగిందని, ఈ నేపథ్యంలో అందుకు సంబంధించి ఏలూరు జిల్లా అధికార యంత్రాంగం నుంచి దక్షిణ మధ్య రైల్వే అధికారులకు అవసరమైన సమన్వయ చర్యలను సైతం త్వరితగతిన పూర్తి చేసి నిర్మాణ పనులు ప్రారంభం అయ్యేలా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ జిల్లా కలెక్టర్ వెట్రిసెల్విని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఉప్పలపాటి రాంప్రసాద్, పర్వతనేని రామకృష్ణ, పరసా వెంకట్రావు, జనసేన నాయకులు గరికిపాటి చంటి సహా పలువురు కూటమి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇబ్బంది లేదు మేడం. ఇంకోటి ఏమో శాంక్షన్ అయింది, దానికి కొద్దిగా అలైన్మెంట్ వచ్చాడు.
సరే, ఇవన్నీ ఇవన్నీ కూడా పెట్టను, అజెండాలో పెట్టి వాళ్ళు పిలిచినప్పుడు మాట్లాడిస్తాను. లెటర్ అంతా నేను ఇచ్చేస్తాను.
ఇస్తాను.
ఫాలో చేసి అంతేనా?
గ్రామ పంచాయతీలు కుమరేపల్లి చాలా ఎన్హెచ్ఏ వల్ల సుమారుగా 23 మంది ప్రాణాలు కోల్పోయారు. వందలాది మంది ప్రమాదానికి గురయ్యారు.
సుమారుగా 100 ఎఫ్ఐఆర్లు నమోదైనాయి. దీని మీద మేము హై లెవెల్ బ్రిడ్జ్ ఒకటి కట్టమని చెప్పి పబ్లిక్ వైపు నుంచి ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. మా ప్రభుత్వం లేనప్పుడు అక్కడ త్వరితగతిన నిర్మాణాలు పూర్తి చేయడంతో మేమేమీ చేయలేకపోయాం. ఎట్టి పరిస్థితుల్లో మా ప్రజలకి ఇక్కడ బ్రిడ్జి కట్టించేదాకా మేము నిద్రపోయేది లేదు. ప్రజల ప్రాణాలు ముఖ్యం అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పుకుంటా వస్తా ఉన్నాం. ఎమ్మెల్యేగా అనేక పర్యాయాలు జిల్లా కలెక్టర్ గారికి, ఎన్హెచ్ఏ వారికి ఫిర్యాదు చేశాను. 15 రోజుల లోపల కనుక దీనికి సరైనటువంటి రిప్లై రాకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ఎన్హెచ్ఏ చైర్మన్ని, పీడీని, మొత్తం ఎవరైతే అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా న్యాయస్థానానికి వెళ్ళి తప్పనిసరిగా ఈ ప్రజలకు న్యాయం జరిగేందుకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఇంకా బెంగళూరు దగ్గర శ్రీరామారావు రోడ్డుకి ఫ్లైఓవర్ కోసం, రైల్వే ఫ్లైఓవర్ కోసం ట్రై చేస్తున్నాం. ఎట్లూరులో కూడా ఫ్లైఓవర్ కట్టాం, కానీ గేదెలు కానీ కూలీలు కానీ వెళ్ళాలంటే లాంగ్ అయిపోయి పబ్లిక్ అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. పొలాలన్నీ ఊరంతా ఒక పక్క ఉండిపోయింది, పొలాలంతా కూడా ఒక పక్క ఉండిపోయినాయి. దానికి కూడా అండర్ పాస్ కోసం 5 కోట్ల రూపాయలు రైల్వే డిపార్ట్మెంట్ శాంక్షన్ చేశారు. దానికి ఫార్మెట్ రూపంలో కలెక్టర్ గారిని అండర్టేకింగ్ ఇస్తే ఆ పనిని కూడా తక్షణమే ప్రారంభిస్తామని చెప్పి రైల్వే డిపార్ట్మెంట్ వారు మాకు చెప్పున్నారు. ఆ విషయాన్ని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. 1-2 రోజుల్లో కూడా ఆ ఫార్మెట్ ని ఇవ్వటం జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా మా జనసేన నాయకుడు చంటి హనుమాన్ జంక్షన్ లో ఎక్కడైతే మధ్యలో డివైడర్లు ఉన్నాయో రోడ్డు క్రాస్ అయ్యే కాడ జీబ్రా సిగ్నల్స్ వేసి ప్రమాదాలు జరగకోకుండా మరి ఆదుకోమని చెప్పి pjrs లో కలెక్టర్ గారికి రిమైండ్ చేశారు. కలెక్టర్ గారు కూడా ఆర్ఎన్పి ఎస్సీ గారికి చెప్పి రేపు ఎన్హెచ్ఏ మీటింగ్ ఉంది, వాళ్ళతో చెప్పి అది కూడా తప్పనిసరిగా ప్యాకప్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తాం.
సార్, ప్రధానంగా హైవే మీద ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అప్ అండ్ డౌన్ వచ్చేసి స్పీడ్ వెళ్ళే వాహనాలు మొత్తం అంతా కూడా మన పరిధిలో ఎక్కువగా దాని మీద కూడా మనం కంప్లైంట్ ఇచ్చా, స్పందన లేదు.
దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చాం. ప్రతి బుధవారం గురువారాల్లో మేము ఎన్హెచ్ఏ మీటింగ్ పెట్టుకున్నాం. పెట్టుకున్నప్పుడు ఈసారి మిమ్మల్ని కూడా ఆ మీటింగ్ ఆహ్వానిస్తాం, అవన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి కలెక్టర్ గారి దగ్గర ఇప్పుడు ఆ విషయాన్ని కూడా నేను లేవనెత్తాను. మీరు అన్నది చాలా కరెక్ట్ విషయం. ఎక్కడైతే బ్రిడ్జికి బ్రిడ్జికి జాయింట్ ఉంటుందో, ఎక్కడైతే బ్రిడ్జి పోర్షను మామూలుగా రోడ్డు పోర్షను జాయింట్ కలిపాడో ఆ జాయింట్లన్నీ కూడా కింద తొక్కేసినాయి గత సీజన్ లో పడినటువంటి వర్షాల వల్ల. వాటిని ఇమీడియట్లీగా మళ్ళీ రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఎన్హెచ్ఏ మీద ఉంది. కొన్ని కోట్లాది రూపాయలు ప్రజలు టోల్గేట్ రూపంలో ఎన్హెచ్ఏ వసూలు చేస్తుంది. కానీ మెయింటెనెన్స్ చూస్తే జీరో, డబ్బులు మాత్రం జాస్తిగా వసూలు చేస్తుంది. దీని మీద తప్పనిసరిగా రేపు ఎన్హెచ్ఏ మీటింగ్ లో తెలుస్తాం, నోటీస్ ఇస్తాం. ఆ విషయాలు కనుక 15 రోజుల్లో కనుక ఎన్హెచ్ఏ కనుక స్పందించకపోతే ఎక్కడైతే మన జిల్లాలో ఉన్నటువంటి కలపర్రు టోల్ గేట్ ఉందో దాన్ని ఫ్రీ చేయమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం. ఫ్రీ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రజల దగ్గర డబ్బులు తీసుకునేటప్పుడు దాన్ని మెయింటైన్ చేయటం ఎన్హెచ్ఏ బాధ్యత. వాడి బాధ్యతను వాళ్ళు విస్మరిస్తే మాత్రం తప్పనిసరిగా ప్రతిఘటిస్తాం.